స్కూల్ లీడర్గా తీసేయమని చెబుతా మేడంకి, సరేనా? ఏం చేస్తావు?
అప్పుడు మరి నేను స్కూల్ పోయి చదువుకుని మంచి చదువు అందరికి చాలా డబ్బులు ఇయ్యాను పాత అన్న మరి.
పేదోళ్ళకి ఇస్తావా? పేదోళ్ళకి ఇస్తే ఉపయోగం ఏందంటావు?
మరి వాన కూర మన్నాగా తన అందరం వానండి తీవ్ర మన్నా కానీ వానకి ఇయ్యరు డబ్బులు. అందుకు.
వాళ్ళందరికి డబ్బులు నువ్వు తెచ్చిస్తావా?
నేనే ఇస్తాను.
అట్లా ఆలోచన నీకు ఎవరు చెప్పారంటావు?
నేనే. అందరూ పాత అందరూ కలిసి ఆకంతో ఉంటున్నారు.
పేదోళ్ళు అందరూ కలిసి
ఆకంతో ఉంటున్నారు. పత్తైనాక వాళ్ళకి సహాయం చేస్తే పొయ్యి ఉందా అని.
పెద్ద అయినాక వాళ్ళు సహాయం చేస్తే పోయేదే ఉందిలే అని. మరి నువ్వు క్లాసులో గొడవ చేస్తున్నావు కదా, మరి అందుకని తీసేయమని చెబుదామని.
వద్దు. మరి నాకు మంచి జాబ్ కావాలి.
వద్దులే, బడికి వద్దే వద్దులే నువ్వు.
నాకు మంచి జాబ్ కావాలి.
మంచి జాబ్ చేస్తే ఏం చేస్తావు?
అప్పుడు ఆ జాబ్ను పాస్ అయ్యి
దగ్గర
అప్పుడు అక్కడ ఆఫీస్లో పాస్ అయ్యి
పాస్ అయ్యి
ఇంటికి వచ్చి మీకు చూపిస్తాను.
ఏం చూపిస్తావు?
పాస్ అయ్యింది.
పాస్ అని చూపిస్తావా? అయితే నీకు మంచి జాబ్ కావాలి. సరే.
కంపెనీ.
ఏం కంపెనీ?